Hello friends, welcome back to our channel. దేశంలో యువ కార్ల కొనుగోలుదారుల సంఖ్య నిరంతరం పెరుగుతోంది. యువతలో నిరుద్యోగం రేట్లు తగ్గడం, మరిన్ని ఫైనాన్స్ ఎంపికలతో కార్లపై సగటు వ్యయం కూడా పెరిగింది. చాలామంది యువ కొనుగోలుదారులు తమ మొదటి వాహనంగా ద్విచక్ర వాహనానికి బదులుగా నాలుగు చక్రాల వాహనాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. దేశంలోని అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతీ సుజుకి ఇండియా చేసిన అంతర్గత అధ్యయనంలో కార్ల కొనుగోలుదారుల సగటు వయస్సు తగ్గినట్లు వెల్లడైంది. రెండు వేల ఇరవై రెండులో కార్ల కొనుగోలుదారుల సగటు వయస్సు ముప్పై ఏడు సంవత్సరాలు, రెండు వేల పద్దెనిమిదిలో ముప్పై ఏడు పాయింట్ మూడు సంవత్సరాలు. అదే సమయంలో హ్యుందాయ్ ప్రకారం కార్ల కొనుగోలుదారుల సంఖ్య రెండు వేల పద్దెనిమిదిలో నలభై మూడు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై మూడు నాటికి ముప్పై ఎనిమిది సంవత్సరాలకు తగ్గింది. దీన్ని బట్టి ఇండియాలో కార్లు కొనే యువత సంఖ్య పెరుగుతోందని అర్థమవుతోంది. దేశంలో సేల్ అవుతున్న కార్లలో ఓ మారుతి కారును ప్రజలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉన్నారు. ఆరు లక్షల కంటే తక్కువ ధరతో వస్తున్న ఆ సరసమైన హ్యాచ్ బ్యాక్కు పెద్ద సంఖ్యలో కస్టమర్లు ఉన్నది యువతే. కారు దాని పొడవాటి మేల్ డిజైన్, మెరుగైన స్థలం, పవర్ఫుల్ ఇంజిన్ కారణంగా బాగా ఫేమస్ అయింది. గత నెలలో అంటే నవంబర్ రెండు వేల ఇరవై మూడులో కంపెనీ ఈ కారు యొక్క పదహారు వేల ఐదు వందల అరవై ఏడు యూనిట్లను విక్రయించింది. కాబట్టి దీని గురించి తెలుసుకుందాం. భారత మార్కెట్లో మారుతి వ్యాగన్ఆర్కు అద్భుతమైన క్రేజ్ ఉంది. పెట్రోల్, సిఎన్జి ఇంజన్లతో వస్తున్న ఈ కారు అద్భుతమైన మైలేజ్ను కూడా ఇస్తోంది. పెట్రోల్లో ఈ కారు లీటర్కు ఇరవై ఐదు పాయింట్ ఒకటి తొమ్మిది కిలోమీటర్ల మైలేజ్, సిఎన్జిలో కిలోకు ముప్పై నాలుగు పాయింట్ సున్నా ఐదు కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తోంది. WagonR గురించి మాట్లాడితే కంపెనీ తన బేస్ మోడళ్లను one point zero litre K series ఇంజన్తో అందిస్తోంది. అయితే టాప్ మోడల్స్లో ఇది వన్ పాయింట్ టూ లీటర్ ఇంజన్తో వస్తోంది. సిఎన్జి ఆప్షన్ కూడా వన్ పాయింట్ జీరో లీటర్ ఇంజన్తో ఉంది. అందువల్ల యూత్ తమకు ఎలాంటి మోడల్ కావాలో ఎంచుకుంటున్నారు. మనం ఫీచర్ల గురించి మాట్లాడితే WagonR ఏడు అంగుళాల touch screen display, four speaker music system, steering mounted audio కంట్రోల్లను కలిగి ఉంది. ప్రయాణికుల భద్రత కోసం డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, ఈబీడీతో కూడిన ఏబిఎస్, వెనుక parking sensor, hill hold assist ఇటువంటి ఫీచర్లు ఉన్నాయి. Maruti WagonR Celerio, Tata Tiago, Citroen C త్రీలకు పోటీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.